Hi Namaste Na Appair Prithvi Raj and you're watching TG Telugu Garam. Don't forget to subscribe. ఉచిత సిలిండర్లు నెలకు వెయ్యి రూపాయలు ఇస్తే మహిళల జీవితాలు మారవని ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత అన్నారు నిజంగా మహిళలను పైకి తీసుకురావాలంటే వారికి విద్యా ఉద్యోగ అవకాశాలు కల్పించాలి ప్రతి నెల స్థిరమైన ఆదాయం వచ్చేలా తయారు చేయాలి అదే నిజమైన మహిళా సాధికారత అందుకే జీవో నెంబర్ మూడుని ని రద్దు చేయాలని తెలంగాణ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్న ఈ జీవో వల్ల ఉద్యోగాల్లో మహిళలకు అన్యాయం జరుగుతోందని తెలిపారు డిసెంబర్ కొత్త ప్రభుత్వం వచ్చింది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చింది ఆ ప్రభుత్వం వచ్చే ముందు ఆడపిల్లల శవాల మీద పేలా లేరుకొని ఆనాడు పర్సనల్ కారణాలతో చనిపోయినటువంటి ఆడపిల్లల శవాలను కూడా ప్రచారం కోసం వాడుకొని అధికారంలోకి వచ్చినటువంటి ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మరి వచ్చిన వెంటనే ఏం చేయాలి వాళ్ళు విద్యార్థులకు అండగా నిలవాలి ఉద్యోగాలు చేసుకోవాలని ఆడపిల్లలకు అండగా నిలవాలి నిలబడ్డరా లేదు డిసెంబర్లో అధిక అధికారంలోకి వస్తే ఫిబ్రవరి ఆరో తారీఖు కేసీఆర్ గారు సంవత్సరం నుంచి కొట్లాడుతున్నటువంటి కేసు నుండి ఈ ప్రభుత్వం హైకోర్టులో ఉపసంహరించుకున్నది కేసు ఉపసంహరించుకొని ఆడపిల్లలకు వ్యతిరేకంగా జీవో మూడు అనేటటువంటి జీవోనిచ్చింది ఆ జీవో ఇయ్యంగానే చెప్పినాం మేము ఇది తప్పు ఇది అన్యాయం ఈ కొత్తగా మీరు ఇచ్చిన జీవోతోని ముప్పై మూడు శాతం హక్కు ఎన్నో ఏండ్ల నుంచి మా ఆడబిడ్డలకు ఉన్నది అది పోతుందని చెప్పినాం వెంటనే నా మీద దాడి ఏం పనిలేదు కవితక్కకు ఊ అంటే అంటే ఆడోళ్ళ గురించి మాట్లాడుతుంది అన్నారు నేనన్నా నేం నిజం చెప్తున్నాం వాస్తవాలు చెప్తా ఉన్నాం మీరు ఒక్క నోటిఫికేషన్ ఏదైనా ఫిల్ చేసినాక సాక్ష్యాలతో సహా రుజువు చేస్తామని చెప్పినాం ఇంత లోపల పది రోజులల్లా ఎప్పుడో కేసీఆర్ గారు ఉన్నప్పుడు వేసినటువంటి గురుకుల పరీక్షలు ఆ రిజల్ట్స్ ఇచ్చిండు అంటే పాత జివోలో గురుకుల పరీక్షలు అయినాయి ఆ రిజల్ట్స్ తీసుకొచ్చి కొత్త జివో త్రీ అప్లై చేసిండు వస్తే ఏమైంది అప్లై చేస్తే కేవలం పన్నెండు శాతం మంది మాత్రమే ఆడపిల్లలకు ఉద్యోగాలు వచ్చినాయి ఏదైతే మనం భయపడ్డమో జీవో త్రీ వస్తే ఆడపిల్లలకు ఉద్యోగాల్లో నష్టం జరుగుతుందనే అదే జరిగింది కాబట్టి వాళ్ళ ప్రభుత్వాన్ని రుజువులతో సహా చూపించి అడుగుతా ఉన్నాం రేవంత్ రెడ్డి గారు మీరు గురుకులాల్లో నింపినటువంటి ఉద్యోగాలు ఒకసారి చూసుకోండి మీ అధికారులతో మాట్లాడుకోండి మీ అడ్వకేట్లతో రివ్యూ చేసుకోండి పన్నెండు పదమూడు శాతంకి ఎక్కువ ఇంతవరకు ఆడపిల్లలకు ఉద్యోగాలు రాలే ఇక ముందు వచ్చేటటువంటి నోటిఫికేషన్లో కూడా వచ్చేటటువంటి ఆస్కారం లేదు కాబట్టి దయచేసి ఆలోచన చేసి ఈ జీవో త్రీ రద్దు చేయాలని చెప్పి ముఖ్యమంత్రి గారిని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం